అందరికీ నమస్కారము. నా పేరు లక్ష్మి. మిస్టర్ సీఈవో 14వ భాగము. రచయిత స్వర్ణ బొబ్బల గారు. అవును, క్రిష్ ఏదో షాకింగ్ న్యూస్ చెప్పాడు అన్నావు, ఏంటది? లక్ష్మి అడిగింది. అది ఎందుకు అడుగుతావులే మమ్మీ, వాడి బ్రెయిన్ ఏమైందో నాకు అర్థం కావట్లేదు అన్నాడు కార్తీక్. అసలు ఏం జరిగిందో చెప్పరా అంది లక్ష్మి. వాడు లిప్సికాని పెళ్లి చేసుకోవటానికి ఒప్పుకున్నాడు మమ్మీ అన్నాడు కార్తీక్. నోట్లో ముద్ద పెట్టుకోగానే కార్తీక్ ఆ విషయం చెప్పడంతో లక్ష్మికి పొలమారింది. కార్తీక్ కంగారుగా లేచి వాటర్ గ్లాస్ తీసి లక్ష్మికి ఇచ్చి జాగ్రత్త మమ్మీ అని అన్నాడు. ఇంత షాకింగ్ న్యూస్ ఇంత చిన్నగా చెప్తావేంట్రా అంది లక్ష్మి. వాడు ఎందుకు ఒప్పుకున్నాడో నాకేం అర్థం అవట్లేదు అన్నాడు కార్తీక్. కార్తీక్ ఇలా చేశాడని నేను అస్సలు అనుకోవట్లేదు అంది లక్ష్మి. ఇద్దరు అలా మాట్లాడుకుంటూ లంచ్ కంప్లీట్ చేశారు. క్రిష్ బయటకు వెళ్ళి తన వర్క్ చూసుకుంటూ ఉండగా తన ఫోన్ రింగ్ అవుతూ ఉంది. తను అదేమీ పట్టించుకోకుండా తన వర్క్లో తాను ఉన్నాడు. కాల్ కట్ అయ్యి మళ్ళీ కంటిన్యూస్గా రింగ్ అవుతూనే ఉంది. నాతో మాట్లాడాలని అంత ఎదురు చూసే పర్సన్ ఎవరబ్బా అని ఫోన్ తీసి చూసి లిఫ్ట్ చేశాడు Krish. I love you Krish, నీ కండిషన్స్ అన్నీ నాకు ఓకే, నిన్ను మ్యారేజ్ చేసుకోవటం నాకు ఇష్టమే అంది లిప్సిక. కనుబొమ్మలు ముడివేస్తూ చూస్తూ వాట్, నీకు ఇష్టమేనా? అసలు నువ్వేమనుకుంటున్నావు? అందులో ఏ ఒక్కదానికి కూడా నువ్వు ఒప్పుకోవు అనుకొని నేను అలా చెప్పాను. కానీ నీకు ఓకే అంటున్నావు. చెప్పినంత ఈజీ కాదు చేసి చూపించడం. సో ఇలాంటివి మానేసి నీకు సెట్ అయ్యేవాడిని చూసి పెళ్లి చేసుకో. నీకు నాకు అస్సలు సెట్ అవ్వదు. Don't disturb me again అంటూ కాల్ కట్ చేశాడు క్రిష్. క్రిష్ అలా చెప్పి కాల్ కట్ చేయగానే కోపంతో ఫోన్ విసిరివేసింది లిప్సిక. అయినా తన కోపం తీరకపోవడంతో ఇంట్లో ఉన్నవన్నీ విసిరేసింది. సుధా ఫాస్ట్గా వెళ్ళి లిప్సిక దగ్గరకు వెళ్ళి ఏమైంది లిప్సిక, ఏం చేస్తున్నావు అంటూ తనని ఆపటానికి ప్రయత్నించింది. నా దగ్గరికి రాకండి, నా దగ్గరికి వస్తే నేనేం చేస్తానో నాకే తెలీదు అంది కోపంగా లిప్సిక. నీకేమైనా పిచ్చి పట్టిందా? ఎందుకు ఇలా బిహేవ్ చేస్తున్నావు? చేతులకు అన్నీ ఎలా కోసుకుపోయాయో చూడు, ఎలా బ్లడ్ వస్తుందో చూడు, ముందు నువ్వు ఇలా రా అంటూ అరిచింది సుధా. అవును, నాకు పిచ్చి పట్టింది, నాకు క్రిష్ అంటే పిచ్చి, కానీ వాడు నన్ను రిజెక్ట్ చేశాడు, నాకు వాడు కావాలి అంటూ గట్టిగా అరిచింది లిప్సిక. ఇలా కోపంగానో ఏదో చేసి తనని పెళ్లి చేసుకోవాలని చూడటం కరెక్ట్ కాదు స్వీటీ. నీ ప్రేమతో తనని పైన ప్రేమగా ఉండేలా మార్చుకో, అప్పుడు అతను నిన్ను తానే నీతో పెళ్లికి ఒప్పుకుంటాడు అంది సుధా. తనకి నన్ను చూస్తేనే కోపం, నన్ను తన దగ్గరకు కూడా రానివ్వడు. అలాంటప్పుడు దగ్గరకు కూడా రానివ్వని అలాంటప్పుడు నేను తనతో ప్రేమగా ఎలా ఉండాలి అంది లిప్సిక. చూడు స్వీటీ, మనం ప్రవర్తించే దానిని బట్టి ఆపోజిట్ వాళ్ళ రియాక్షన్ ఉంటుంది, అది గుర్తుపెట్టుకో అని అంది సుధా. అప్పటికే చాలా కోపంలో ఉన్న లిప్సిక సుధా అలా అనగానే కోపంగా అక్కడ నుండి బయటికి వచ్చేసింది. తన వెనకాలే సుధా బయటికి వెళ్ళి మెల్లగా తన హ్యాండ్ పట్టుకొని లోపలికి తీసుకొని వచ్చి ఫస్ట్ ఎయిడ్ చేసింది. నెక్స్ట్ డే మార్నింగ్ రాధ ఆఫీస్కి వెళ్ళి వర్క్ చేసుకుంటూ ఉంది. క్రిష్ ఆఫీస్లోకి ఎంటర్ అవ్వగానే రాగానే చూశాడు.
వెస్ట్రన్ డ్రెస్లో చాలా అందంగా ఉన్న రాధను చూస్తూ 2 నిమిషాలు అలాగే ఉండిపోయాడు. మళ్ళీ వెంటనే తను ఆఫీస్లో ఉన్న విషయం గుర్తుకు తెచ్చుకొని తన ప్లేస్కి వెళ్ళాడు. ల్యాప్టాప్ ఓపెన్ చేసి వర్క్ చేస్తూ ఉంటే తనకి రాధనే గుర్తుకొస్తుంది. కొంచెం సేపు వరకు అలాగే చూసి ఇంకా తనతో అవ్వకపోవటంతో రాధకి కాల్ చేసి తన క్యాబిన్కి పిలిచాడు. రాధ డోర్ నాక్ చేసి పర్మిషన్ తీసుకొని లోపలికి వెళ్ళింది. ల్యాప్టాప్లో వర్క్ చేసుకుంటూనే రాధను చూస్తూ ఉన్నాడు క్రిష్. సార్, ఈరోజు మీ షెడ్యూల్ అని రాధ క్రిష్ షెడ్యూల్ చెప్తూ ఉంది. తను చెప్పడం స్టార్ట్ చేయగానే తన వైపే చూస్తూ కూర్చున్నాడు క్రిష్. చెప్పటం కంప్లీట్ అయ్యే వరకు అలాగే చూస్తూ ఉన్నాడు. రాధకు కొంచెం తేడాగా అనిపించినా అదేమీ పట్టించుకోకుండా చెప్పటం కంటిన్యూ చేసింది. క్రిష్ మెల్లగా లేచి రాధ దగ్గరికి వెళుతూ ఉన్నాడు. రాధ అనే సెట్ తీసుకొని సడన్గా పైకి చూసేసరికి క్రిష్ తనకి దగ్గరలో ఉన్నాడు. కృష్ణ అంత దగ్గరగా చూసేసరికి రాధ చాలా భయపడి 2 అడుగులు వెనక్కి వేసింది. రాధ అలా వెనక్కి వెళ్ళగానే కనుబొమ్మలు ముడివేస్తూ చూసి, ఏమైంది, ఏదో దయ్యాన్ని చూసినట్టు అలా షాక్ అయిపోయావు ఏంటి అన్నాడు క్రిష్. సార్, మీ మీ మీరు ఇలా వచ్చేసరికి అని నత్తులు కొట్టుకుంటూ చెప్పింది రాధ. క్రిష్ రాధ దగ్గరికి వెళ్ళి తన హెయిర్కి ఉన్న క్లిప్ తీసి కొట్టుకుపోతున్న పేపర్స్కి పెడతాడు. రాధ అలాగే చూస్తూ ఉండిపోయింది. హెయిర్ లీవ్ చేస్తే చూడు ఎంత బాగున్నావో, ఆ క్లిప్ వీటికి ఎలా ఉపయోగపడిందో చూడు కొంచెం అంటూ రాధ బ్రెయిన్ దగ్గర వేలితో కొట్టి చూపించాడు. రాధ అలాగే నోరు తెరిచి చూస్తూ ఉండిపోయింది. ఆ లిప్స్కి కొంచెం లిప్స్టిక్ అప్లై చేస్తే ఇంకా సూపర్గా ఉంటావు. అఫ్కోర్స్ లిప్స్టిక్ లేకపోయినా బాగున్నావనుకో, బట్ లిప్స్టిక్ పెడితే ఇంకా బాగుంటావు అన్నాడు క్రిష్. సార్, అది నాకు అలవాటు లేదు అంది రాధ. నువ్వు ఏ జనరేషన్లో ఉన్నావమ్మా, లిప్స్టిక్ అలవాటు లేదు అనే అమ్మాయిని నిన్నే చూస్తున్నా నేను అన్నాడు క్రిష్. ఎవరిష్టం వాళ్ళది సార్, అందరికీ మేకప్లో ఇంట్రెస్ట్ ఉండాలని లేదు కదా. నాకు ఇలా న్యాచురల్గా ఉంటేనే ఇష్టం. నేను ఏ లిప్స్టిక్ పెట్టుకోను. నాకు అసలు ఇలాంటివి పెట్టుకోవటం కూడా అంతగా ఇంట్రెస్ట్ ఉండదు. కానీ మా ప్రసు బేబీ నా కోసం లిప్ బామ్ తీసుకొని ఎప్పుడు నా బ్యాగ్లోనే ఉంచుతుంది. అందుకే అది ఒకటి మాత్రం యూస్ చేస్తాను అంది రాధ. ఇంట్రెస్టింగ్ అన్నాడు క్రిష్. ఒక చిన్న స్మైల్ ఇచ్చి ఊరుకుంది రాధ. క్రిష్తో మాట్లాడటానికి వచ్చిన కార్తీక్ గ్లాస్ డోర్లో నుండి రాధ క్రిష్ని అలా చూసి, ఇదేంటి వీడు ఈ అమ్మాయితో పులిహోర కలుపుతున్నాడు, అక్కడ ఆ అమ్మాయిని పెళ్లి చేసుకుంటానని చెప్పి ఈ అమ్మాయితో ఇలా ఏంటి, వీడు ఇంకెప్పుడు మారుతాడో ఏంటో అనుకున్నాడు కార్తీక్. రాధ వచ్చిన వర్క్ అవటంతో ఓకే సార్ అని చెప్పి తన క్యాబిన్కి వెళ్ళటానికి వచ్చి డోర్ ఓపెన్ చేయగానే ఎదురుగా కార్తీక్ కనిపించగానే దడుచుకుంది. ఏమైంది రాధా అన్నాడు కార్తీక్. నథింగ్ సార్, మిమ్మల్ని సడన్గా అలా చూసేసరికి భయమేసింది. ఈ రోజు ఏంటో అందరూ నన్ను భయపెడుతున్నారు అంది రాధ.
అందరూ అంటున్నారు, ఇంకెవరు భయపెట్టారేంటి, ఏం జరిగింది అన్నాడు కార్తీక్. నథింగ్ సార్, ఇందాక సార్ దగ్గర కూడా అలాగే జరిగింది, అందుకే అన్నాను అంది. ఓకే ఓకే అన్నాడు కార్తీక్. సైడ్ నుండి వెళ్ళిపోయింది రాధ. కార్తీక్ వచ్చేసరికి క్రిష్ మళ్ళీ వర్క్ చేసుకుంటూ కూర్చున్నాడు. కార్తీక్ వచ్చి చైర్లో కూర్చొని క్రిష్ని కోపంగా చూస్తూ ఉన్నాడు. క్రిష్ అదేమీ పట్టించుకోకుండా వర్క్ చేసుకుంటూనే ఉన్నాడు. కార్తీక్ చాలాసేపు చూసి, నేను ఇక్కడ ఒక మనిషిని ఉన్నాను, నీకోసమే వచ్చాను అని నీకు తెలిసి కూడా ఎందుకు అలా చేస్తున్నావు అన్నాడు కోపంగా. ఏంట్రా నీ గోల అన్నాడు Krish. Okay Radha, I have some work, bye అని చెప్పి తన ప్లేస్కి వెళ్ళిపోయాడు కార్తీక్. కార్తీక్ వెళ్ళిన తర్వాత చిన్నగా నవ్వుకొని సార్తో మాట్లాడాలి కదా అని మళ్ళీ క్రిష్ దగ్గరకు వెళ్ళింది రాధ. క్రిష్ని పర్మిషన్ అడిగి లోపలికి వెళ్ళి, నేను ఈ సార్తో మాట్లాడటం కన్నా కార్తీక్ సార్తో మాట్లాడటం బెటర్ ఏమో అనుకొని సారీ సార్ అంటూ మళ్ళీ రూమ్ నుండి వెళ్ళిపోబోయింది రాధ. హే వెయిట్, నువ్వు ఇప్పుడు ఎందుకు వచ్చావు, ఎందుకు వెళ్తున్నావు అన్నాడు క్రిష్. అది సార్, నేను మీతో మాట్లాడాలని వచ్చాను, కానీ ఈ విషయం మీతో కన్నా కార్తీక్ సార్తో మాట్లాడితే బెటర్ ఏమో అని అనిపించి మళ్ళీ వెళ్ళిపోతున్నాను అంది రాధ. నొసలు ముడివేసి చూస్తూ, నాతో మాట్లాడాలని వచ్చి నాతో కాదు కార్తీక్తో మాట్లాడటం బెటర్ అనుకొని వెళ్తున్నావా? అయినా దేని గురించి మాట్లాడాలనుకుంటున్నావు నువ్వు అన్నాడు క్రిష్. సారీ సార్, నేను కార్తీక్ సార్తోనే మాట్లాడతాను అంటూ అక్కడ నుండి వెళ్ళిపోబోయింది రాధ. క్రిష్ ఫాస్ట్గా వెళ్ళి రాధ చేయి పట్టుకుని వెనక్కి లాగాడు. 2 అడుగులు వెనక్కి వేసి షాకింగ్గా క్రిష్ వైపు చూస్తూ అలాగే నిలుచుంది రాధ. రాధ చెయ్యి వదిలిపెట్టి తన దగ్గరగా వస్తూ ఉన్నాడు. అలాగే వెనుకకు వెళుతూ గోడకి ఆనుకొని నిల్చుంది. 2 సైడ్స్ 2 హ్యాండ్స్ పెట్టి రాధ ఫేస్ దగ్గరికి ఫేస్ పెట్టి, ఏంటి నాతో ఏదో మాట్లాడటానికి వచ్చి నాతో మాట్లాడకుండా కార్తీక్కి చెప్తాను అంటున్నావు, ఏంటి సంగతి అన్నాడు క్రిష్. ఏం లేదు సార్, మీ పిఏ కోసం నోటిఫికేషన్ ఇస్తానన్నారు కదా, ఇచ్చారా అని తెలుసుకోవటం కోసం అనుకున్నాను సార్ అంది రాధ. వై, ఇప్పుడు నువ్వు ఉన్నావు కదా, ఇంకా నాకు వేరే పిఏ ఎందుకు అన్నాడు క్రిష్ రాధ నడుము మీద చెయ్యి వేసి. రాధ కళ్ళు నోరు తెరిచి అలాగే చూస్తూ ఉండిపోయింది. నా పిఏగా ఉండటానికి నీకేంటి ప్రాబ్లం చెప్పు అంటూ నడుము చిన్నగా నొక్కాడు క్రిష్. ష్ అని అరిచి క్రిష్ని తోసేయటానికి ట్రై చేసింది రాధ. కానీ తను ఎంత ట్రై చేసినా క్రిష్ ఇంచు కూడా కదలలేదు. నువ్వు ఎంత నన్ను ట్రై చేసినా వేస్ట్ కానీ సైలెంట్గా ఉండు అన్నాడు క్రిష్. ఏం చేస్తున్నారు సార్ మీరు, నన్ను వదలండి అంది మాటలు కూడా పలుక్కుంటూ రాధ. మళ్ళీ నడుంపై ప్రెస్ చేశాడు క్రిష్. వదలండి అంది రాధ. నువ్వే కదా ఏం చేస్తున్నారు అని అడిగావు, అందుకే చేసి చూపించాను అన్నాడు క్రిష్. ప్లీజ్ వదలండి, నేను అలాంటి అమ్మాయిని కాదు అంది రాధ. నేను కూడా అలాంటి అబ్బాయిని కాదు అన్నాడు క్రిష్. మొహం చిట్లించుకొని చూసింది రాధ. ఏంటి అలా చూస్తున్నావు అన్నాడు క్రిష్. ఏమీ లేదు, వదలండి, నేను వెళ్ళాలి, నాకు వర్క్ ఉంది అని అంటూ క్రిష్ని తోసేసి అక్కడి నుండి ఫాస్ట్గా వెళ్ళిపోయింది రాధ.
తను తోసేసింది అనుకుంటుంది, నేను జరిగాని అనుకోవట్లేదు పాపం అనుకున్నాడు క్రిష్. ఫాస్ట్గా వెళ్ళి ఫేస్ వాష్ చేసుకొని తనని తాను కామ్ డౌన్ చేసుకుంది రాధ. చెయ్యి మంటగా అనిపించి అబ్బా ఇలా మండుతుందేంటి అని చెయ్యి వైపు చూసుకుంది. పర్పుల్ కలర్లో క్రిష్ పట్టుకున్న చోట ఫింగర్ ప్రింట్స్ అలాగే కనిపించడంతో చాలా కోపం వచ్చింది రాధకి. నడుం పైన కూడా మంటగా ఉండటంతో చెక్ చేసుకుంది. అక్కడ కూడా పర్పుల్ కలర్లో క్రిష్ ఫింగర్ ప్రింట్స్ కనిపించాయి. రాధ వెళ్ళిన తర్వాత క్రిష్, నేనేంటి ఇలా చేస్తున్నాను? తనంతట తానుగా నా దగ్గరికి వస్తే తప్ప ఏ అమ్మాయిని నేను టచ్ కూడా చేయను. అలాంటిది రాధ దగ్గరకు మాత్రం అలా వెళ్ళిపోతున్నాను నేను ఏంటి అని అనుకుంటూ ఉన్నాడు క్రిష్.